హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునేది కార్తీక దీపం అండి. ఈ రోజు వీడియో చాలా చాలా బాగుంటుంది. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరింత మా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీప శౌర్యకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అక్కడే కాంచన అనసూయ ఇద్దరు కూడా ఉంటారు. దీప మాత్రం అత్తగారితో ఏమాత్రం మాటలు లేనట్టుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. కానీ దీప వైపే చూస్తూ ఉండిపోతుంది కాంచన. అప్పుడు అనసూయ, ఏంటి చెల్లెమ్మ దీపని అలా ఎందుకు చూస్తున్నావు, తన మీద నీకు ఇంకా కోపం పోలేదా అని అడుగుతుంది. అప్పుడు కాంచన, తన మీద నాకు ఎలాంటి కోపం లేదక్క, తనే నన్ను పట్టించుకోవడం లేదు అంటూ చాలా ఫీల్ అయిపోతుంది. ఇక శౌర్య అన్నం తినమంటే తినకుండా పరిగెడుతూ ఉంటుంది. ఇక దీప కూడా తన వెనుకే పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు కాంచన, దీప ఆగు, ఎందుకలా పరిగెడుతున్నావు అంటూ తన దగ్గర ఉన్న అన్నం ప్లేట్ని తీసుకుంటుంది కాంచన. శౌర్య నువ్వు అలా పరిగెడుతూ ఉంటే నేను కూడా నీ వెనుక పరిగెత్తగలనా అని అడుగుతుంది. ఇక శౌర్య లేదని చెప్తుంది. అప్పుడు కాంచన, మరి అమ్మని మాత్రం ఎందుకలా పరిగెత్తిస్తున్నావు, అమ్మ కడుపులో ఇప్పుడు చిన్న బేబీ ఉంది కదా, ఇప్పుడు అమ్మ ఒకతే కాదు ఇద్దరు, నువ్వు ఆ చిన్న బేబీని కూడా పరిగెత్తిస్తుంటావా అని అడుగుతుంది. ఇక లేదంటుంది శౌర్య. అప్పుడు కాంచన, అందుకే శౌర్య మీ అమ్మని ఇబ్బంది పెట్టకుండా అన్నం నీ అంతటా నువ్వే తినాలి అని నచ్చ చెప్తుంది. సరే నానమ్మ తింటాను అని చెప్తుంది శౌర్య. అప్పుడు కాంచన మా శౌర్య మంచిది అని మెచ్చుకుంటుంది. ఇక శౌర్య మంచిదే కానీ నానమ్మే మంచిది కాదు అంటుంది. ఆ మాటకి కాంచన చాలా బాధపడుతుంది. అప్పుడు అనసూయ, ఏంటే నీ మీద అంత ప్రేమని చూపిస్తుంటే ఎందుకలా అంటున్నావు అంటుంది. ఇక శౌర్య, ఎందుకంటే మా అమ్మని నాకు అన్నం తినిపించకుండా చేసింది, నన్నే తినమని చెప్తుంది, అందుకే నానమ్మ మంచిది కాదు, నానమ్మని వెంటనే తాతయ్య దగ్గరికి పంపించాలి అని చెప్తుంటే ఈ మాటలన్నీ కూడా కార్తీక్ అయితే వింటాడు. ఇక దీప, ఇదే మాట ఎన్నిసార్లు చెప్తావే అంటూ శౌర్యని కొట్టబోతుంది. అప్పుడు కాంచన ఆపుతుంది. ఎందుకంటే శౌర్య ఇంతకు ముందు కూడా ఇలాగే అడిగింది, అప్పుడు చాలా పెద్ద గొడవే జరిగింది. ఇక శౌర్య, నీకు అసలు ఈ మాట ఎవరు చెప్పారు అని కాంచన అడుగుతుంటే అప్పుడు శౌర్య అందరి మొహాలని చూసుండిపోతుంది. అప్పుడు దీప, కార్తీక్, అనసూయ ముగ్గురు కూడా వాళ్ళ పేర్లు ఎక్కడ చెప్తుందో అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది అని. ఇక శౌర్య చాలా తెలివిగా, నాకు నేనే చెప్పుకున్నాను, ఎందుకంటే నేను ముద్దుల తాత ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ జోగురాని ముద్దుల తాత కలిసే ఉంటారు, అమ్మమ్మ తాతయ్య కూడా కలిసే ఉంటారు, మరి ఇక్కడ నానమ్మ ఒక్కతే ఉంటుంది కదా, నాకు మాత్రం నానమ్మ తాతయ్య కలిసి ఉండాలని ఉండదా? మా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ నానమ్మతో తాతయ్యతో చాలా బాగా ఆడుకుంటారు, మరి నాకు మాత్రం ఆడుకోవాలని ఉండదా? అందుకే అలా అన్నాను, నీకు నచ్చకపోతే ఇంకోసారి అలా అనను, సారీ నానమ్మ అని చెప్తుంది శౌర్య. ఇక కాంచన, సారీ వదిలేవే అంటూ శౌర్యని దగ్గరకు తీసుకుని ప్రేమగా ఓ ముద్దు పెడుతుంది. శౌర్య, నీకు తాతయ్యతో ఆడుకోవాలి అనిపిస్తే మీ నాన్నతో చెప్పి తాతయ్యని పిలిపిస్తాను, ఆడుకో, అంతేకాని ఎవరికో ఉందని నీకు లేదని బాధపడకు అని బుజ్జగిస్తుంది. ఇక శౌర్య, సరే నానమ్మ నువ్వు చాలా మంచిదానివి అంటూ నానమ్మని కౌగులించుకొని ప్రేమగా ఓ ముద్దు పెడుతుంది. అప్పుడు కార్తీక్, దీప మేము చేయలేని పని నా కూతురు చేసింది అనుకుని చాలా మురిసిపోతారు. ఇక మరోవైపు శ్రీధర్ కాశీతో ఫుడ్ ట్రక్స్కి సంబంధించి కొన్ని ప్లాన్స్ చెప్తూ ఉంటాడు. కానీ కాశీ మాత్రం గతంలో జరిగిన గొడవల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీధర్ కాశీ అంటూ గట్టిగా పిలుస్తాడు. అప్పుడు కాశీ చెప్పడు మావయ్య గారు అంటాడు. ఇక శ్రీధర్, కాశీ ఇందాక నేను ఏం చెప్పాను అని అడుగుతాడు.
మామయ్య గారు మీరు ఫుడ్ ట్రక్స్ గురించి చెప్పారు కదా, ఆయన మీ ఇష్టమే నా ఇష్టం అని తేలిగ్గా చెప్పేశాడు కాశీ. అప్పుడు శ్రీధర్, కాశీ ఎప్పుడు ఒకేలా ఉండాలని లేదు కాశీ, నువ్వు ఒకటి కింద పనిచేస్తావా లేక నువ్వే ఒకటికి జాబ్ ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు కాశీ, అసలు నా టాలెంట్ గురించి నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది కానీ ఈ ఇంట్లో వాళ్ళకి అర్థం కావడం లేదు అంటూ జ్యోత్స్న చెప్పిన మాటల గురించి చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన నేను ఇంకా మీ దగ్గర ఉంటే బానిసలా బ్రతకాల్సి వస్తుంది అని మనసులో బలంగా అనుకుంటాడు. అప్పుడు శ్రీధర్, కాశీ ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు అసలు వర్క్ మీద ఫోకస్ పెట్టట్లేదేంటి అని అడుగుతాడు. అప్పుడు కాశీ, ఫోకస్ పెట్టేంత వర్క్ ఏం కాదు మామయ్య గారు, ఆయన ఫుడ్ ట్రక్స్కి సూపర్వైజర్గా చేయాలి కదా అని చెప్పేస్తాడు. ఇక శ్రీధర్ స్వప్నని పిలుస్తాడు. స్వప్న వచ్చి ఏంటి నాన్న ఎందుకు పిలిచారు అని అడుగుతుంది. అప్పుడు శ్రీధర్, మీ ఆయనకి జాబ్ చేయడం ఇష్టం లేదమ్మా, అందుకే తను రేపటి నుంచి డ్యూటీకి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేస్తాడు. ఇక స్వప్న, ఇష్టం లేదు అంటే వేరే దాని మీదైనా ఇష్టం ఉండాలి కదా నాన్న, ఆయన సాఫ్ట్వేర్ అంటే ఇప్పట్లో జాబ్ దొరకడం చాలా కష్టం, కాబట్టి మీ దగ్గర జాబ్ చేస్తాను కదా, ఆ తర్వాత మేము ఫుడ్ ట్రక్స్ అయినా పెట్టుకుంటాము లేదా రెస్టారెంట్ అయినా పెట్టుకుంటాం, ఏం కాశీ నువ్వేమంటావు అని కాశీని అడుగుతుంది స్వప్న. అప్పుడు కాశీ ఏం చెప్పినా కూడా గొడవలు అవుతాయి అని ఆలోచిస్తాడు. మావయ్య గారు మీరు ఏం చెప్పినా అదే చేస్తాను అని చెప్పేస్తాడు కాశీ. ఇక శ్రీధర్, చెప్పడం కాదు కాశీ, చెయ్యాలి, ఎందుకంటే ఇది నమ్మకాల మీద ఆధారపడింది. నేను నిన్ను క్షమించినా కూడా మా మామయ్య నిన్ను క్షమించడు. అయినా నాకు రేపు చాలా ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ ఉంది, కాస్త బిజీగా ఉంటాను, కాబట్టి నువ్వే రేపు దగ్గరుండి ఫుడ్ ట్రక్స్ అన్నీ కూడా చూసుకోవాలి, ఒక్కడు కూడా మిస్ అవ్వకూడదు, ఏదైనా తేడా వస్తే మా మామయ్య అస్సలు ఊరుకోడు అని చెప్పేశాడు శ్రీధర్. ఇక కాశీ సరేనని చెప్తాడు. కానీ తన ఆలోచనలు అన్నీ కూడా జ్యోత్స్న చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్కసారైనా సరే జ్యోత్స్నక్క హెల్ప్ చేస్తే బాగుండు, నాకు ఈ నరకం తప్పుతుంది అని మనసులో అనుకుంటాడు. ఇక సీన్ కట్ చేస్తే జ్యోత్స్న తన శత్రువు అయిన వేరే అతని ఇంటికి వస్తుంది. ఇక అతనేమో, నేను నీ తండ్రంత అనుభవం ఉన్నవాడిని, అయినా కూడా నీ తెలివితేటల ముందు నేను కూడా ఓడిపోయాను, కానీ నేను బిజినెస్ చేసేది పగతోటే, గెలుపు మీద పగతోటే, కానీ ప్రతిసారి గెలుపు ముందు ఓడిపోతూనే ఉన్నాను అని చెప్తాడు అతను. అప్పుడు జ్యోత్స్న అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. మరి నీకు గెలిచే అవకాశం వస్తే ఏం చేస్తావు అని అడుగుతుంది. ఇక అతనేమో, అవకాశాల గురించి నేను చూసుకుంటాను కానీ ముందు నువ్వు ఈ శత్రువు ఇంటికి ఎందుకు వచ్చావు చెప్పు అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న, అసలు నేనే సీఈఓగా ఉంటే మీ పార్ట్నర్షిప్ గురించి ఆలోచించేదాన్ని, అందుకే నేనే సీఈఓగా ఉండాలి, ఇప్పుడున్న సీఈఓ దిగిపోవాలి అంటుంది. ఇక అతనేమో అదేలా కుదురుతుంది అంటాడు. అప్పుడు జ్యోత్స్న, చూడు మనకి కావాలనుకున్న దానికోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండాలి అంటుంది. ఇక అతనేమో ఇప్పుడున్న సీఈఓ మీ మామయ్య కదా అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, వరుసలు పిలుపులకే బాగుంటాయి కానీ పదవులకు కాదు, కాబట్టి ఆ పోస్ట్లో ఎవరున్నారు అనేది నాకు అనవసరం, కానీ నేను మాత్రం సీఈఓగా ఉండాలి అని చెప్తుంది. ఇక అతనేమో నీ మాట నేను ఎలా నమ్మాలి, అయినా మీ నాన్నే నిన్ను ఇక్కడికి పంపించాడేమో అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, నేను అనుకున్నది ఇంట్లో ఉండి సాధించాలి అనుకుంటే నీ దగ్గరికి ఎందుకు వస్తాను, అయినా నేను రావడానికి కారణం ఉంది, నాకు సీఈఓ పోస్టు కావాలి, ఏం చేయాలో నేను చెప్తాను, అది ఎలా చేయాలో మీరు చేయండి అని కాశీ ఫోటోని తనకి పంపిస్తుంది. ఇప్పుడున్న సీఈఓ దిగిపోవాలి అంటే వాడు నీకు యూజ్ అవుతాడు, వీడిని అడ్డం పెట్టుకొని ఇప్పుడున్న సీఈఓని దించేయాలి, అని ఇద్దరు కలిసి డీల్ కుదుర్చుకుంటారు. ఇక జ్యోత్స్న అక్క నుండి వెళ్ళిపోతుంది. తర్వాత తన దగ్గరున్న వ్యక్తి వచ్చి, బాస్ తన మీద నాకెందుకు డౌట్ వస్తుంది అని చెప్తాడు. ఇక అతనేమో అసలు నా గురించి తెలియక నాకు చాలా మంచి ఆఫర్ ఇచ్చింది, కానీ నాతో పెట్టుకుంటే అడ్రస్సే మారిపోతుంది అని అతనైతే చెప్తాడు. సీన్ కట్ చేస్తే దీప కాశీ జ్యోత్స్నతో మాట్లాడిన విషయాలన్నీ కూడా చెప్తుంది. అప్పుడు కార్తిక్ శ్రీధర్ అన్న మాటలు గుర్తు చేసుకుంటాడు. దీప, జ్యోత్స్న కొన్న ల్యాండ్ గురించి నీకు ముందే తెలుసు కదా, అలాంటి ఫ్రాడ్ పనులు జ్యోత్స్న ఎన్నో చేసింది, నాన్న నాతో అదే చెప్పాడు. అదే కాకుండా మన ఫుడ్ ట్రాక్స్ గురించి వీడియోస్ కూడా చూపించాడు. కానీ ఇప్పుడు జ్యోత్స్న చేసిన ఫ్రాడ్ పనులు బయటకు వస్తే మాత్రం తాత జ్యోత్స్నని అస్సలు క్షమించడు అని చెప్తాడు. అప్పుడు దీప, అంటే జ్యోత్స్న కంపెనీకి చాలా నష్టం తీసుకొచ్చిందన్నమాట అంటుంది. అప్పుడు కార్తిక్, అవును మరదలా, ఇవన్నీ తెలిసి జ్యోత్స్న నిజంగానే ఆ ఇంటి వారసురాలా, అసలు జ్యోత్స్న ఆ ఇంటి బిడ్డ కాదు అని నాతోనే చెప్పాడు నాన్న. కానీ నిజం చెప్పాలి అనుకున్న కానీ చెప్పలేకపోయాను, ఆ మనిషి బుద్ధి అలాంటిది అని నచ్చ చెప్పాను అని చెప్తాడు కార్తిక్. అప్పుడు దీప, మరి కాశీని జ్యోత్స్న ఎందుకు పిలిచింది బావా, అసలు జ్యోత్స్నకి ఇదంతా తెలుసా అని అడుగుతుంది. ఇక కార్తిక్, తెలిసే ఛాన్సే లేదు, అయినా కాశీకి జ్యోత్స్న ఎలాంటిదో ముందే తెలుసు కదా, ఒకసారి జ్యోత్స్న చేతిలో మోసపోయాడు కదా, మరి తనని ఎందుకు నమ్ముతాడు, ఆయన పారు కోసం వెళ్ళడమో అని చెప్తాడు. ఇక దీప, కానీ కాశీ జ్యోత్స్నతో మాట్లాడడం నేను చూశాను బావా అంటుంది. అప్పుడు కార్తిక్, జ్యోత్స్నకి అవసరం ఉంటేనే మాట్లాడుతుంది, తన అవసరాల కోసం ఎవరినైనా వాడుకుంటుంది, అవసరం తీరిపోయాక తీసి పారేస్తుంది అని చెప్తాడు. అప్పుడు దీప, జ్యోత్స్న తన కూతురు కాదు అని మా అమ్మకి తెలియదు పాపం, కాబట్టి తన కూతురు ఇలాంటి పని చేసింది అంటే మా అమ్మ నాన్నల పరిస్థితి ఏంటి బావా అని చాలా బాధపడుతుంది. అప్పుడు కార్తిక్, ఆల్రెడీ జ్యోత్స్నకి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు, సంబంధాలు కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం బయటపడితే ఏదో ఒక సంబంధం చూసి వెంటనే జ్యోత్స్నకి పెళ్లి చేసి ఏ అమెరికాకో పంపిస్తారు, కానీ అదంతా కుదురుతుందా అని అంటాడు. ఇక దీప, ఎందుకు బావా పారిజాతం అడ్డుపడుతుందా అంటుంది. అప్పుడు కార్తిక్, అవును మరదలా, ఇది కొన్నేళ్లుగా నిర్మించుకున్న సామ్రాజ్యం వాళ్ళది, మరి అంత ఈజీగా కూలిపోతుంటే వాళ్ళు ఊరుకుంటారా అని చెప్తాడు. ఇక దీప, వాళ్ళంటే ఎవరు అని అడుగుతుంది. అప్పుడు కార్తిక్, పారిజాతం జ్యోత్స్న, ఎందుకంటే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాయించుకోవడానికి వాళ్ళు ఏదైనా చేస్తారు, అందుకే మా నాన్నని కాస్త అలర్ట్గా ఉండమని చెప్పాను, మనం కూడా కాస్త అలర్ట్గా ఉండాలి మరదలా. సరే దీప, నేను ఒకటి అడగాలి, చెప్తావా, మా నాన్న నీతో ఏం మాట్లాడాడు అని అడుగుతాడు. ఇక దీప, ఏముంటుంది బావా, అత్త గురించే, అయినా మనం చేయలేని పని మన శౌర్య చేసింది అని అనుకున్నాం, కానీ అత్తయ్య అలా మాట్లాడింది, అయినా అత్తయ్య మనస్తత్వం నాకు అర్థమైంది బావా, అత్తయ్య మామయ్య విడిపోవడానికి ఒక పెద్ద బలమైన సంఘటన జరిగింది కదా, మళ్ళీ అలాంటి సంఘటన జరిగితే వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు బావా, అందుకే వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత మనదే అని చెప్తుంది దీప. అప్పుడు కార్తిక్, సరే దీప, కానీ కాశీకి స్వప్నకి కూడా మనస్పర్ధలు వచ్చాయి అని చెప్తాడు. అప్పుడు దీప, అవును బావా, మీ చెల్లికి కొంచెం కోపం ఎక్కువ అంటుంది. అప్పుడు కార్తిక్, నీకు మాత్రం తక్కువన మరదలా, నిన్ను నేను భరిస్తలేనా అని వెటకరంగా మాట్లాడతాడు. అప్పుడు దీప, అలా అయితే నీ తెలివితేటల్ని మా తమ్ముడికి కూడా ఇవ్వచ్చు కదా అంటుంది. అప్పుడు కార్తిక్, ఏదైనా బంధం కలుపుకోవాలి అంటే చాలా దారులు వెతుకుతూ ఉంటాం. కానీ ఆ బంధం తెంపుకోవడం చాలా ఈజీ. అది బంధమైనా వేసిన ముడి అయినా సరే. కానీ నిలబెట్టుకోవడమే చాలా కష్టం. అది ప్రేమైనా నమ్మకమైనా అని చెప్తాడు. ఇక దీప హ్యాపీగా నిద్రపోతుంది. కానీ కార్తీక్ మాత్రం ఓసారి కాశీతో మాట్లాడాలి, అసలు జ్యోత్స్నను ఎందుకు కలిసాడో తెలుసుకోవాలి అని బలంగా అనుకుంటాడు. ఏదేమైనా జ్యోత్స్న C.E.O పదవి కోసం అడ్డదారులు తొక్కిందని మరి కార్తీక్ ఎలా కాపాడతాడు అనేది చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.